Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు గిన్నిస్ బుక్ రికార్డు హోల్డర్ ప్రముఖ చిత్రకారుడు డాక్టర్ అమీర్ జాన్ నిర్వహించిన ఎనిమిదవ జాతీయ స్థాయి బాల బాలికల చిత్రకళ బహుమతి ప్రదానోత్సవం ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో nellore నగరానికి చెందిన అధికారులు, అనధికారులు, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, భాస్కర్, హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొని ఘనంగా నిర్వహించారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్క తెలుగువారు ఎక్కడన్నా కూడా సంతోషంగా ఆనందంగా రాబోయే సంవత్సరం మీరు అందరూ ఆనందంగా కోరుకుంటూ, ఈరోజు అమీర్ ఆర్ట్స్ అకాడమీ అమీర్ జాన్ గారు నలభై తొమ్మిది అవార్డ్స్ వచ్చిన వ్యక్తి, అలాగే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు సాధించిన వ్యక్తి. వారు ఒక చిత్రకళ మీద ఎంతో శ్రద్ధతో తన జీవితమే చిత్రకళకి అంకితం చేసిన అమీర్ జాన్ గారు ప్రతి సంవత్సరం జాతీయ స్థాయిలో పోటీలు జరగడం జరుగుతుంది. అన్ని రాష్ట్రాల నుంచి కూడా, అన్ని స్కూల్స్ నుంచి కూడా పిల్లలు వచ్చారు. వాళ్ళు వేసిన డ్రాయింగ్ మీద ఇవన్నీ వాళ్ళు చేసి వాళ్ళని మెరిట్ చేసి వాళ్ళకి గోల్డ్ మెడల్ సర్టిఫికేట్ జరిగింది. ఈరోజు సుమారు వెయ్యి మంది పిల్లలు అన్ని స్కూల్స్ వచ్చారు. వాళ్ళు కూడా తల్లిదండ్రులతో వచ్చి ఈరోజు ఆ డ్రాయింగ్ పోటీలో పాల్గొని వారు ఈరోజు ఆ సదవకాశాన్ని, ఆయన ఇచ్చిన మెమోంటాన్ని, ఆయన ఇచ్చిన షీల్డ్ తీసుకున్నారు. చాలా సంతోషం ఉంది. తల్లిదండ్రులకి ఒకటే చదువు జీవితానికి అవసరం, కానీ జీవిత చదువు కంటే కూడా భవిష్యత్తులో అతనికి ఒక మెమరీ కావాలి. ఆ మెమరీ అంటేనే ఇవి కళలు. ఈ చిన్నప్పుడు మేము డ్రాయింగ్ నేర్పించినప్పుడు సార్ కొడుతుంటే మేము ఏందిరా ఈ పిచ్చి రాత్రి ఏందిరా, ఈ ఏందిరా కోడి బొమ్మలు ఏందిరా అనేవాళ్ళం. కానీ ఆ రోజు ఆ సారు మమ్మల్ని కొట్టబట్టి డ్రాయింగ్లో మేము తీర్చుకుంటే ఈరోజు మా లెటర్స్ రాయటం కానీ ఒక మెమరీ కానీ సమాజంలో ఒక సందేశిస్తున్నాం. ప్రతి తల్లిదండ్రులు చదువుతో పాటు కళని, ఒక చిత్రకళను ప్రోత్సహించి ప్రతి స్కూల్లో కూడా ప్రతి కరస్పాండ్ ప్రభుత్వం కూడా తిరిగి చర్య తీసుకొని ఆ డ్రాయింగ్లో ప్రతి దగ్గర మాస్టర్స్ లేరు, వాళ్ళని పెట్టి చిత్రకళను ప్రోత్సహించాలి. భారతదేశంలో గర్వంగా ఈరోజు చూస్తున్నాం, రంగనాయపేట దేవాలయకి వెళ్తే పైన కృష్ణుడు బొమ్మ వేసింది. ఎప్పుడు వేసారు? సుమారు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ వేశారు. ఆనాటి చిత్రకళకి వర ఉంది. ఈరోజు అద్దాల భవనం చూస్తున్నాము దాంట్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు చిత్రకళను ప్రోత్సహించి అమీర్ జాన్ లాంటి ఆర్టిస్టు తన అకాడమీ పెట్టి అందరూ నేర్పిస్తారు. కాబట్టి ప్రతి ఒక్క తెలుగు వారు కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈరోజు వచ్చిన ప్రతి కరస్పాండెంట్ పిల్లలకు కూడా అందరికీ మరొకసారి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఈ టౌన్ హాల్లో జరుగుతున్నటువంటి కళాకారుల, ఒక విధంగా చెప్పాలంటే కళాకారుల దినోత్సవం చెప్పాలి. మనకి ఇరవై మూడు ఆఖరిలో అమీర్ జాన్ ఈ కార్యక్రమాన్ని చేయడం మన nellore కి ఈ కళాకారుల సంఘానికి అధ్యక్షుడిగా Guinness book record Guinness book record అయిన సందర్భంగా వారు ఈ మహోన్నత కార్యాన్ని ప్రదర్శించి చిన్నపిల్లలకి ఎంతో ప్రోత్సాహాన్ని ప్రదర్శించి ఈ మన ఆంధ్ర రాష్ట్రానికి, మన nellore జిల్లాకి వన్నె తెచ్చినటువంటి అమీర్ జాన్కి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత పెద్ద కార్యక్రమం చేయడం కూడా చిన్న విషయమేం కాదు. వారు చాలా శ్రమకి ఓర్చి ఈ కార్యక్రమానికి దాదాపు ఒక వెయ్యి మందిని సమకూర్చడం అనేది ఒక అసాధ్యమైన పని. పిల్లలందరినీ స్కూలు ప్రతి స్కూలుకి తిరిగి వాళ్ళు ఇన్వైట్ చేసి చిత్రాన్ని చిత్రకళాకారులకి ప్రోత్సహించడం ద్వారా ఒక ఆనందాన్ని కలిగిస్తూ పిల్లల్లో కూడా ఒక స్ఫూర్తి నింపుతూ ఒక దీని ద్వారానే వాళ్ళ అభివృద్ధి సాధించాలని పిల్లలకి నేను మనవి చేస్తూ, అదే వాళ్ళు సంపూర్ణంగా సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండాలని కూడా నేను కోరుకుంటూ, దీన్ని ఇంకా మన ఆంధ్ర రాష్ట్రానికి, మన nellore జిల్లాకి వన్నె తేవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.